నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం కేతవరం గ్రామంలో గ్రామస్తులు మాట్లాడుతూ బయ్యనగూడెం నుంచి కర్ణం గారి వారి పొలం వరకు దాదాపు ఐదు కిలోమీటర్ల వరకు గ్రామానికి వెళ్లే దారి గుంతలమయంగా మారింది అని, అలాగే ఈ దారి గుండా నిత్యం వాహనాలు తిరుగుతూ ఉంటాయని, రాత్రి సమయంలో ద్విచక్ర వాహనాలు, ఇతర వాహనాలు వెళుతుంటాయని, రహదారి మధ్యలో గుంతలు ఉండటం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని అధికారులు స్పందించి మా గ్రామానికి న్యాయం చేయాలని గ్రామస్తులు కోరారు.
మాట్లాడినా గత ఇరవై సంవత్సరాలుగా ఈ రోడ్డు వాళ్ళ కృష్ణరాజు గారు వచ్చారు, అప్పుడే పడింది.
కేతవరం
ఎంతో మంది కాంట్రాక్టులు రోడ్డు వేస్తాను అన్నారు మాటే కానీ వేస్తలే.
కేతవరం
ఇరవై సంవత్సరాలు బట్టి ఈ రోడ్డుకి ఏ నాయకుడు వచ్చినా రోడ్డు వేయలే. ప్రజలు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు ఈ రోడ్డులో.
కేతవరం, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా. గత ఇరవై సంవత్సరాలు బట్టి ఈ రోడ్డు అలాగే ఉంటుంది. అధికార నాయకులు ఎవరు వచ్చినా ఈ రోడ్డు గురించి పట్టించుకుంటలేదు. ఎవరైనా ఓట్ల గురించి వచ్చి అడిగి వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్యే గారైనా ఎంపీ గారైనా. ఈ రోడ్డు మేము వాస్తామని ఎవరు కూడా అధి అధికారులు ఎవరు కూడా ఎదురుకు వస్తలేదు. ఇరవై సంవత్సరాల బట్టి ఈ రోడ్డులో ఆటో తోలుతున్నాం. ఆటోలు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడిపోతున్నాం ఈ రోడ్డు గురించి.
గర్భిణీ స్త్రీలు కూడా వెళ్ళాలంటే ఈ రోడ్డుల్లో నానా ఇబ్బంది కష్టాలకు పడిపోతున్నారు. వర్షాకాలం వస్తే రోడ్డు మీదే వాటర్ వెళ్ళేది కూడా రోడ్డు మీదే. డ్రైనేజీలు ఉన్నా కానీ ట్రైన్లో నుంచి వాటర్ వెళ్దాం, రోడ్డు మీద రోడ్డు ఎక్కేసి వెళ్ళిపోతూ ఉంటాయి. అధికారులు ఎవరు వచ్చినా ఈ రోడ్డు పట్టించుకోవట్లేదు. ట్రైన్లు ట్రైన్గా ట్రైన్ కదా ఏమీ ఏమీ లేవు. మొత్తం అధికారులు ఎవరన్నా స్పందించి ఈ రోడ్డు పోవలసిందిగా కోరుకుంటున్నాం. కేతవరం కృష్ణరాజు గారు వచ్చి ఈ రోడ్డు ఇరవై సంవత్సరాల్లో పోసారు. ఈ రోడ్డు అధికార అధికారుల పై నుంచి ఎవరు వచ్చినా రోడ్డు చూడండి ఒకసారి, మా రోడ్డు ఎలాగుందో చూసి మీరే ఈ పరిస్థితి ఎలాగుందో మీరే తెలుసుకోండి. ఇదే ధన్యవాదాలు.
చింతలపూడిలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల వద్ద ఎటువంటి సమస్య లేకుండా చూసుకుంటున్నామని చింతలపూడి మండలం జనసేన పార్టీ అధ్యక్షులు చిదిరాల మధుబాబు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముంతా తుఫాన్ ప్రభావంతో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో భోజన ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. కొందరు అసత్య ప్రచారాలు చేస్తున్నారని వాటిని కొట్టిపారేశారు. చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఆదేశాల మేరకు చింతలపూడి కొన్నారావు కేంద్రాల్లో ఎటువంటి అసౌకర్యాలు లేకుండా కూటమి నాయకులతో కలిసి చూసుకుంటున్నామని ఆయన అన్నారు.
ముందా తుఫాన్ ముంచుకొస్తున్న తరుణంలో మన కూటమి ప్రభుత్వం పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉపరా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు గత మూడు రోజుల నుంచి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకూడదు అనేది ముందస్తు చర్యల కింద అన్ని ప్రాంతాల్లో అధికారులందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా చింతలపూడి నియోజకవర్గం మన శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు చింతలపూడి బాలికల పాఠశాల, అదేవిధంగా బాలుర పాఠశాలలో వీళ్ళకి మనం ఇక్కడ నివాసం ఉండటానికి అన్ని రకాల సదుపాయాలు కల్పించి ఇక్కడ ప్రజలందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఉంచడం జరిగింది. ఈరోజు నిన్న రాత్రి నుంచి కూడా వాళ్ళకి భోజన సదుపాయాలు, అదేవిధంగా పొద్దున్నే టిఫిన్, మధ్యాహ్నం ఈరోజు పన్నెండు గంటలకి వాళ్ళకి భోజనాలు రావడం జరిగింది. ఈ భోజనాలన్నీ కూడా వాళ్ళకి దగ్గరుండి మేము అందించడం జరిగింది. ఈరోజు ముందా తుఫాన్ గతంలో ఎన్నడూ లేని విధంగా ముందస్తు చర్యల్లో, అంటే ముందు చూపు అనేది ఎంతో ముఖ్యం అనేది మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు అందరికీ తెలిసేలా చేశారు. ఈరోజు చింతలపూడి నియోజకవర్గంలో అటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా రెవెన్యూ కానీ, అదేవిధంగా చింతలపూడి నగర పంచాయతీ కమిషనర్ గారు కానీ, అటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా పోలీసు వారు కానీ, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉన్నారు. దీన్ని మన శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఎప్పటికప్పుడు గంట గంటకి కూడా అధికారులందరినీ కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగు మండలాల్లో ఉన్నటువంటి కూటమి నాయకులతో ఎప్పటికప్పుడు మాట్లాడి ఏం జరుగుతుంది ఏంటనేది, అధికారులకు ఎక్కడ ఇబ్బంది ఉంటే కనుక వాటికి సంబంధించిన చర్యలు ఎప్పటినే చేపట్టమని చెప్పేసి మన రోషన్ కుమార్ గారు చెప్పడం జరిగింది. ఈ రోజు ఆయన యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు మనం ప్రతి ఏరియాకి తిరిగి ఇక్కడ నివాసం ఉన్న ప్రజలందరికీ కూడా వాళ్ళకి సౌకర్యాలు ఎలా ఉన్నాయి ఏంటని చూడడం జరిగింది. వాళ్ళకి భోజన ఏర్పాట్లు కానీ వంటకి కానీ అన్ని కూడా అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తుఫాను వల్ల ప్రజలందరికీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని చెప్పేసి త్వరగా ఈ తుఫాన్ నుంచి బయటపడి రైతులందరూ కూడా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
Eluru జిల్లా టి నర్సాపురం మండలం బొర్రంపాలెం గ్రామం పరిధిలో ముత్యాలమ్మపేట మత్స్యకారులు ఈ రోజు జరిగిన మోందా తుఫాను ప్రభావం నేపథ్యంలో సురక్షిత ప్రాంతాలకు తరలించారు. తుఫాను కారణంగా ప్రాజెక్టు సమీపంలో నివసిస్తున్న మత్స్యకారులు ఇళ్లకు ముప్పు ఉండడంతో అధికారులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు సమన్వయంతో నిర్వాసితులను తక్షణమే రక్షణ చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా Telugu Desam party M P Putta Mahesh video call ద్వారా మత్స్యకారులతో మాట్లాడి వారి పరిస్థితి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M P P Seelam Venkateswararao, Janmabhoomi committee chairman Dandaboina Srinivasarao, Gandaboina Venkatrao, panchayat కార్యదర్శి వర్మ, రెవెన్యూ అధికారి అడప సుబ్బారావు, కంపాటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక పది నిమిషాలు ఇక్కడ మత్స్యకారులు పట్టుకున్నాను. కోటయ్య కోటయ్య ఏమరా నువ్వురా మాట్లాడు.
వస్తున్నానండి, వస్తున్నాను.
కోటయ్య నువ్వురా మాట్లాడు మాట్లాడు మాట్లాడు. నమస్కారం చెప్పండి.
నమస్తే అండి. నమస్కారం అండి, బాగున్నారా?
అందరూ నేను చూసుకుంటున్నారా మా వాళ్ళు?
బాగానే చూసుకుంటున్నారండి.
ఆ, రాత్రి కొంచెం తీవ్రతగా ఉంటుంది కొంచెం, అందుకని కొంచెం అందరినీ ఇక్కడ షిఫ్ట్ చేయమని చెప్పి చెప్పాము. ఏదైనా ఇబ్బంది ఉంటే సీఎం గారు ఉంటారు, ప్లస్ ఎవరు నాయకులు ఉంటారు, అధికారులు ఉన్నారు.
అలాగేనండి,
ఏదన్నా కూడా నోటీస్ చెప్పండి అమ్మా.
అలాగేనండి, సరేనండి.
ఓకే ఓకే.
అలాగే సార్ గారు.
వీళ్ళు మన నాయకులు సార్, ఈ కూటమి సీను వెంకటరావు గారు, హంసారి రమేష్ గారు అండి. ఏంటి సార్ సీను అండి, నమస్కారం. ఓ, ఓకే సార్, ఉంటా సార్, నమస్తే నమస్తే. తుఫాను కారణంగా మొత్తం రాష్ట్రం మొత్తం మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు మన పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ గారు ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడైతే వరదలు ఉంటుందో వాళ్ళందరినీ పునరావాస కేంద్రాలకి తరలించి వాళ్ళకి కావలసిన భోజనం కానీ, మంచినీళ్ళు కానీ, వైద్య సదుపాయాలు కానీ, అలాగే అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి చోట కూడా కూటమి నాయకులు అందరూ బాధ్యతగా ఉండి, ఇందాక చంద్రబాబు నాయుడు గారు ఉదయం పది పది పదకొండు గంటలు టెలికాన్ఫరెన్స్ కూడా మాట్లాడారు. టెలికాన్ఫరెన్స్ లో కూడా కూటమి నాయకులు అందరూ పాల్గొండి, అలాగే గవర్నమెంట్ నుంచి వాళ్ళ జిల్లా కలెక్టర్ గారు కానీ, అలాగే ఎస్పీ గారు కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ చెప్పడం ఏంటంటే, ఎవరికైనా ఏ సహాయం కావాలన్నా హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్లో ఫోన్ చేస్తే వెంటనే తక్షణం సహాయం చేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. అలాగే మేము ఈ టీ నరసాపురం మండలంలో ఈ బొరంపాలెం గ్రామ పంచాయతీలో, అలాగే మన ఇక్కడ మత్స్యకారులు మన ప్రాజెక్ట్ పక్కన ఉన్నారు, రంగనాథ సాగర్ పక్కన, వాళ్ళందరినీ సుమారు యాభై కుటుంబాలు ఉంటాయి. యాభై కుటుంబాలు కూడా ఉదయం కూటమి నాయకులు అందరూ, అలాగే తహసీల్దార్ గారు, ఎస్ఐ గారు తీసుకొచ్చి మన బొరంపాలెం హై స్కూల్లో కూడా ఇలా పునరావాసం కల్పించడం జరిగింది. వీళ్ళకి భోజన సదుపాయాలు కానీ, అలాగే వైద్య సదుపాయం కానీ, ఏ విషయంలోనైనా కూటమి నాయకులందరూ ముందుండి మేము చేస్తామని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఇవాళ రాష్ట్రంలో ఇవాళ మన నెల్లూరు నుంచి వైజాగ్ వరకు ఉన్న తీర ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పునరావాస కేంద్రాలు చేర్చి అక్కడ వాళ్ళకి అన్ని సదుపాయాలు చేయటానికి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని నేను తెలియజేస్తూ, ఏ కష్టం వచ్చినా కూటమి నాయకులు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు, అలాగే లోకల్గా వచ్చే వాటికి స్థానిక ఎమ్మెల్యే గారు సిరి బాలరాజు గారు, అలాగే ఎంపీ గారు మన పుట్ట మహేష్ యాదవ్ గారు, అలాగే ట్రైకార్ చైర్మన్ అయినటువంటి బొరగం శ్రీను గారు కూడా మాతో మాట్లాడటం జరిగింది. వీళ్ళందరూ కూడా కూటమి నాయకులు మొత్తం అందరూ కూడా మేము అందరం సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.